అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. భారతీయులకు చారిత్రక దృక్పథం తక్కువని పాశ్చాత్యులు అంటారు. ఇది పూర్తిగా కాదనటానికి వీల్లేని నిజం. చరిత్రలో ఏ సంఘటన ఎప్పుడు జరిగింది, దానికి ఆనవాళ్లేమి, ఆధారాలేవి అనే విషయం మనకంతగా ముఖ్యం అనిపించదు. ఆ తత్వం తెలుగువారిలో మరీ స్పష్టంగా కనిపిస్తుంది. మిగిలి ఉన్న కొద్ది చారిత్రక ఆధారాలేవో జాగ్రత్త పరుచుకోవాలనే ఒక ఉత్సుకత కానీ, సంకల్పం కానీ, ఉత్సాహం కానీ, ప్రయత్నం కానీ మనలో కొరవడుతున్నాయి. నెల్లూరు పట్టణ చరిత్రలో నెలకొన్న అస్పష్టతే దానికి ఒక ఉదాహరణ. నెల్లూరు పట్టణం ఎప్పుడు ఏర్పడింది, ఎలా ఏర్పడింది, ఎవరు నిర్మించారు అనే విషయాలపై చారిత్రకకారులలో ఏకాభిప్రాయం లేదు. అది నిర్ధారించడానికి ప్రస్తుతం మనకున్న ఆధారాలు శాసనాలు, కావ్యాలు మాత్రమే. అయితే నెల్లూరు కాల నిర్ణయంలో ఏకాభిప్రాయం లేకపోయినా చాలా వరకు చరిత్రకారులు నిర్ధారించగలిగారు. పూర్వ చరిత్ర గురించి కొన్ని విషయాలు మాత్రం క్రీస్తు తర్వాత 4వ శతాబ్దం చివరి వరకు ఏ శాసనాల్లో కానీ నెల్లూరు ప్రస్తావన లేదు. 7, 8 శతాబ్దాలలో నెల్లూరు ప్రస్తావన మనకు కనిపిస్తుంది. 9వ శతాబ్దం ఉత్తరార్ధంలో పండ్రంగుడు నెల్లూరు నగరాన్ని భస్మీపటలం చేశాడన్న దానికి శాసనపరమైన ఆధారాలు కూడా మనకున్నాయి. అందువల్ల నెల్లూరు పట్టణం 5, 6 శతాబ్దాలలో నిర్మితమై ఉండవచ్చునని అత్యధిక చరిత్రకారులు ఊహ, ఒక అంచనా మాత్రం. నెల్లూరు పట్టణాన్ని ఎవరు నిర్మించారనే విషయంలో కూడా అస్పష్టతే నెలకొని ఉంది. బహుశా పల్లవుల కాలంలో ఇది నిర్మితమై ఉండవచ్చునని కొందరి అభిప్రాయం. దీని గురించి ఒక ఐతిహ్యం కూడా ప్రచారంలో ఉంది. బహుశా 4, 5 శతాబ్దాల కాలంలో పెన్నకు ఉత్తర దక్షిణ భాగమంతా అడవి. అది దండకారణ్యంలో భాగం. అడవులను నరికి పట్టణాలను నిర్మించడం ఆనాటి ఆనవాయితీ. ఆ విధంగా పెన్నకు దక్షిణంగా కొంతమేరకు నరికించి నెల్లూరు పట్టణాన్ని నిర్మించినవాడు ముక్కంటి త్రినేత్ర పల్లవుడు అని ఇతని నామాంతరం. ఇతనికి కాడువెట్టి అని బిరుదుండేది. తమిళంలో కాడు అనగా అడవి, వెట్టి అనగా నరికించిన వాడు. అడవిని నరికించే సమయంలో ఒక ఉసిరిక చెట్టు కింద శివలింగం అగుపడగా ఆ విషయం తెలిసిన ముక్కంటి రాజు శివాలయం కట్టించాడని, ఆ ఆలయానికి మూలస్థానేశ్వర ఆలయం అని పేరు వచ్చిందని, అదే నెల్లూరు పట్టణానికి బీజవాసమైందని ఈ ఐతిహ్యం చెబుతుంది. అలాగే నెల్లూరు అనే పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని గురించి కూడా చాలా ఐతిహ్యాలు ఉన్నాయి. తమిళంలో ఉసిరికని నెల్లి అంటారు. నెల్లి చెట్టు కింద శివలింగం ప్రత్యక్షమైంది కాబట్టి నెల్లూరు అనే పేరు వచ్చిందంటారు. అనాదిగా నెల్లూరు వరికి ప్రసిద్ధి. నెల్లూరు మొలగులకు బియ్యం తమిళనాడులో నిన్న మొన్నటి వరకు ప్రజాదరణ పొందింది. తమిళంలో నెల్లు లేక నెల్ అనగా ఒడ్లు. ఆ విధంగా నెల్లూరు అనే పేరు వచ్చిందనేది మరొక వాదన. ఈ వాదన ఎంతమాత్రం వాస్తవం కాదు, చాలా సత్య దూరం అని కూడా మన చరిత్రకారులు చెప్తున్నారు. ఎందుకంటే ఆంగ్లేయులు వచ్చిన దాకా కూడా మనకి మొలగులకులు అంతగా లేవు. రకరకాల పంటలు ఉన్నాయి కానీ బియ్యంలో కూడా ఎర్ర బియ్యం, నల్ల బియ్యం అనేది కొన్ని 2-3 రకాలు ఉన్నాయి. బియ్యానికి అంత ప్రసిద్ధి కాదు. ఇంచుమించుగా మొలగులుకలు కూడా మనకి రికార్డు ప్రకారం 110 ఏళ్ల క్రితమే మొలగులుకలు వచ్చాయి. ఆ తర్వాతనే రైతులు ఈ బియ్యాన్ని పండిస్తూ వచ్చారు. కాబట్టి నెల్లూరుకి బియ్యానికి, నెల్లూరుకి వడ్లకి ఎలాంటి సంబంధం లేదు. ఇది కేవలం కొంత మాత్రం అలా మన వాళ్ళు చరిత్రకారులు ఇలా నడిపించారు ఆ వాస్తవాన్ని. నిజానికి దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఇకపోతే నెల్లూరుకు మరో పేరు సింహపురి లేదా విక్రమసింహపురి. సింహపురి అనే పేరు ఏ విధంగా వచ్చింది, ఎప్పుడు వచ్చింది అనే విషయాన్ని గురించి కూడా చరిత్రకారుల్లో ఏకాభిప్రాయం లేదు, స్పష్టంగా కూడా చెప్పలేకున్నారు. బృహత్ పల్లవులలో మొదటివాడైన సింహవిష్ణు అంటే ఇతని కాలం 575-600 ద్వారా సింహపురి అనే పేరు ఏర్పడిందని కొందరి వాదం. జైన ఆచార్యుడైన సింహనంది ద్వారా కానీ, జైన మత ప్రవక్తుడు మహావీరుని లాంఛనమైన సింహ వాహనం ద్వారా కానీ సింహపురి అనే పేరు ఏర్పడి ఉండవచ్చునని మరికొందరు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఆనాటి అంటే 10వ శతాబ్దం తర్వాత శాసనాల్లో, కావ్యాల్లో నెల్లూరు విక్రమ సింహపురిగా వర్ణించబడింది. దీనికి కారణం బహుశా చోళరాజు అయిన పరాంతకుని అంటే 907-950 కాలం నాటి అతని కాలంలో కూడా ఏర్పడింది అనేది ఒక కారణం చెప్తున్నారు. దీనికి కూడా బిరుదులు వీరశూల సమరకేసరి అనే బిరుదులు ఉన్నాయి. అలాగే విక్రమసింహ ఇత్యాదులు ఇతనికి చాలా ముఖ్యమైన బిరుదు. అందువల్లనే ఇది పేరు కూడా ఏర్పడి ఉండొచ్చు అనేది ఒకటి. అంతేగాని నెల్లూరు వడ్లకి, నెల్లూరు బియ్యానికి, నెల్లూరుకి సంబంధం లేదు. అంతకుముందే ముక్కంటి రాజు పరిపాలన ఉన్నప్పుడే ఇది వచ్చింది నెల్లూరు అనేది ఒక చరిత్రలో గట్టిగా వినిపిస్తున్న, గట్టిగా మనకు కనిపిస్తున్న అనేక చారిత్రక ఆధారాలు బట్టి కూడా మనం చెప్పగలము. నమస్తే అండి. ఈ టీవీ నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు. నమస్తే.